స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిది గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు రాశివారు సమస్యల నుంచి బయటపడతారు. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. మీ వాక్యం మీకు శ్రీరామ రక్ష అవుతుంది. శాంతంగా మాట్లాడండి. ఏ పని చేస్తున్నా పని పూర్తయ్యే వరకు శ్రద్ధ లోపించనీయొద్దు. ధనలాభం ఉంది. ఖర్చులు పెరుగుతాయి. తగినంత విశ్రాంతి అవసరం. ఉద్యోగంలో మంచి ఫలితాలున్నాయి. నూతన కాంట్రాక్టులు దక్కించుకుంటారు. దూర ప్రాంతంలో దేవాలయాలు దర్శనం చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగంలో విజయం లభిస్తుంది. మనసులో అనుకున్నదే జరుగుతుంది. నిరంతర సాధనతో భారీ లక్ష్యాలు సాధిస్తారు. వ్యాపారంలో ఆశించిన ఫలితం వస్తుంది. ప్రశాంత చిత్తంతో మాట్లాడాలి. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. భాగస్వాములు లేదా సహచరుల సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, IT నిపుణులు అభివృద్ధి చెందే సూచనలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో ఎవరికీ హామీ ఉండొద్దు. ఆర్థిక పరిస్థితి చాలా వరకు నిలకడగా ఉంటుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చొద్దు. ఇరుగు పొరుగుతో సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. వేగంగా వాహనాలు నడపడం మంచిది కాదు. ఆరోగ్యం పర్వాలేదు. స్వాతి నక్షత్రం వారు శుభవార్త వింటారు. ఈర్ష్యపడేవారున్నారు. ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. మిత్రుల వల్ల లాభపడతారు. కొంత విశ్రాంతి అవసరం. మీకు కావలసిన దానిపై దృష్టి పెట్టండి. ప్రత్యేకించి ఎవరితోనైనా భాగస్వామ్యం కలిగి ఉంటే ఆ వివరాలు చెక్ చేసుకోండి. వ్యాపారం చేస్తున్నట్టయితే మీరు ముందుకు సాగడానికి రిస్క్ తీసుకోవడానికి ఈరోజు మంచి రోజు. వ్యాపారాలు గుడ్డిగా ఎవరిని నమ్మడం మంచిది కాదు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడుతుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: స్త్రీలను దెబ్బతీయకుండా మరియు గౌరవించడం ద్వారా కుటుంబ జీవితం ఆనందదాయకంగా మారుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.